ఎనింగ్ రాంగ్ వంట్ గో సార్ క్యాన్ గో ఏంటి నువ్వు డల్గా గా కదరా కదా ఈ ప్లేస్ కి తీసుకొచ్చింది రే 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 నేను చాలా హ్యాపీగా ఉన్నారా అన్ని ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోయినాయి చెల్లి పెళ్లి కుదిరింది నో ప్రాబ్లం ఇక ఉన్నది ఒకే ఒక సమస్య అది నువ్వు నువ్వు కూడా హ్యాపీగా ఉన్నావు అనుకో నేను ఇంకెంత హ్యాపీగా ఉంటానో రే గణేష్ వీడి ఫేస్ చూసి నీ ప్రేమ కదా ఒకటి ఉన్నాడు వీడు కూడా మన రూట్కి వచ్చేసాడా டெனிட்ட்க்கு ফুল ஸ்டாப் பெட்டேசே இத가 ரே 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 டி ரி டி ரி டி ரி டி ரி டி ரி உடறே அங்க தন্তা கனக்கது தন্তা கனக்கது தন্তা கனக்கது டே

గొడవ తల్లి ఎందుకు వచ్చావు మేము ఏం సుఖపడిపోతున్నావో చూసుకోవడానికి వచ్చావా పాపని నీకు చూపిద్దామని వద్దమ్మా వద్దు నా చూపు మంచిది కాదు నిన్ను పెంచిన దోషానికి మేము అవమానాలు పడ్డాం పోలీస్ స్టేషన్ల చుట్టూ తెలియవు తడి రోడ్డు మీద కూడా పాలయ్యావు బహుశా నేను నీకు విషమిచ్చి పెంచానేవో కనీసం నువ్వు పోయిన నీ బిడ్డకు ఆనిచ్చి పెంచుకోమ్మా అమ్మా అవునమ్మా నాకు ఇంకో పెళ్లి ఉంది దాన్ని చూడటానికి పెళ్లి వారు వస్తున్నారు నువ్వే గడపలో కాలు పెట్టి నీ దోషం దానికి తగిలి అది ఎవరినో ప్రేమించి పెళ్లి పీట్ల నుంచి లేచిపోతే ఏడవటానికి మాకు ఓపిక లేదు ఏడుస్తూ చావడానికి నాకు మగుడు లేడు ఈ చేతులతో పెంచినందుకు అవే చేతులైతే నమస్కరిస్తున్నాడు వెళ్ళిపోతల్లే వెళ్ళిపో ఈ మమ్మకారాన్ని మర్చిపోతూ మమ్మల్ని బతకనయ్యి తల్లి బతుకనయ్యి వెళ్ళు మరి పంపించేరా మాట్లాడావుగా ఇక వెళ్ళు య్యా మీరు అడగాలన్నా అభి ఏమీ లేదన్నయ్య ఏమీ లేదు తెప్పించబాయా నేను టోల్ గేట్ కి వెళ్ళి కాయగూరలు తీసుకొస్తానండి టోల్ గేట్ గుర్తుకొచ్చింది వస్తాను కోల్ గేట్ పేస్ట్ తీసుకురా ఇప్పుడు నేను నీకు ఇంగ్లీష్ లో వార్తలు వినిపిస్తాను బాధ్యత కవిను ది టైటానిక్ హీరోయిన్ తెలుగులో యాక్టింగ్ హీరో పై శివాజీ రాజా అండ్ అబ్బో నీకు ఇంగ్లీష్ అంటే పడదు కాదు ఐఎమ్ సారీ మై డాక్ ఇప్పుడు నేను తెలుగులో వార్తలు వినిపిస్తాను ఇప్పుడు ఈ సినిమా వార్తలు తెలుగులో వింటావు ప్రేమించడంలో తృష్ణ లేదు రమ్యకృష్ణ ప్రేమ నేనా మీనా అప్పుడే పెళ్ళింటి చెప్పమా నగ్మ ఉప్మా అంటే చాలా ఇష్టం ఊర్మిళ హిందీ మర్చిపోయిన సిమరన్ ఇది ఒక న్యూస్ శ్రీదేవిలా ఎదగాలి రాసి ఒకసారి వెళ్ళాలి కాశీ రజనీకాంత్ కాజీ లేకపో వసంత్ మేడపై ఉన్నాడు అదండి ప్రియా నువ్వు ఏంటిలో వచ్చా నాకంతా అయోమయంగా ఉంది వసంత్ అమెరికా నుండి పెళ్లి వాళ్ళు వచ్చేస్తున్నారట వెంటనే పెళ్లి అంటున్నారు ఇంకే మంచిదేగా మంచిదేనా నాకున్న ఆశలన్నీ నీ మీదే ఉన్నాయని నీకు తెలియదు వసంత్ సమాధానం చెప్పవే కొన్ని సమాధానాలు మొగ్గానే ఉంటాయి ఏమిటిది ఎందుకు ఇవన్నీ ఆరేడానికి టైం లేక మనసులో ఉంటా నిజం చెప్పు వసంత్ ఏ నిజం చెప్పమంటా ఏ చేదు జ్ఞాపకాలు గురించి మీ అక్క వాళ్ళు మీ కుటుంబానికి జరిగిన అన్యాయం గురిచేయమంటావా వాళ్ళు పడ్డ అవమానాలు గురిచేయమంటావా ఆ బాధలు మీ వాళ్ళు ఇప్పుడిప్పుడే మర్చిపోతున్నారు అదే తప్పటడు నువ్వు మళ్ళీ వేస్తే మీ వాళ్ళు భరించగలరా ప్రియా అందరి అనుభవాలు ఉండవు కానీ అవమానాలు ఎవరికి జరిగినా ఒకటే స్నేహితుడని నమ్మి ఇంట్లో చేసినందుకు ఒకడు మీ కుటుంబాన్ని రోడ్డు మీద గిడిచాడు శంకర్ నువ్వు ఎన్నిపోటు పడిచాడు ఆ కాయం ఇక మారిపోలేక స్నేహం అంటే అంటేనే మోసం అనుకునే శంకర్ మళ్లీ నన్ను నమ్మి ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాడు నేను కూడా వాడి నమ్మకాన్ని చావుదవ్వకూడదే తను భరించలేడు ప్రియ ఇవన్నీ ముందే ఆలోచించి దూరంగా ఉండాలని ప్రయత్నించాను అందుకే అంతరాత్మ ముందు దోషిగా నిలబడి నేను కూడా తగిన శిక్ష అనుభవిస్తున్నాను ప్రియా గెలిచిన ప్రేమల చరిత్ర మర్చిపోతుంది ఓడిపోయిన ప్రేమల్ని ప్రేమించి తనలో దాచుకుంటుంది నన్ను క్షమిస్తానంటే చివరికి ఒక మాట అన్న మనసు కష్టపెట్టిన చెల్లెలుగా నువ్వు అమ్మకు ద్రోహం చేయని స్నేహితుడిగా నేను జీవితంలో ఎందుకు మిగిలిపోకూడదు ఇదేమీ నిర్ణయమా ఇంతకంటే నిర్ణయం నా దగ్గర లేదు ఏముంటాయి మాట్లాడదరా ఆ అమ్మాయి ఇంత జాలీగా అడుగుతుంటే వేదన చెప్పి వెళ్ళగొట్టేరా వాళ్ళ కుటుంబ పరిస్థితి నీకు తెలియదురా నీ పరిస్థితి కూడా నీకు తెలియదురా పాస్ట్ ఈస్ పాస్ట్ రేయ్ శంకర్ గెలి విషయం చెప్పి తప్పేందరా వెళ్ళి చెప్పారా వద్దురా స్నేహంతో వాడు నన్ను కట్టిపడేశాడరా ఈ విషయం వాడికి తెలిస్తే నన్ను చంపేసిన ఒప్పుకుంటాను కానీ రే నువ్వు కూడా అలాంటి వాడువేనా అన్న ఒక్క మాట వాడి నోటు వెంట వింటే ఇక నేను బతకడం అనవసరం రా అందుకని స్నేహం కోసం అమ్మాయి ప్రేమను వదులుకుంటావా ఎవరైనా నీకు స్నేహం కావాలా ప్రేమ కావాలని అడిగితే నేను స్నేహమే కోరుకుంటాను రా ప్రేమ అనేది మనుషులు బలి చేయడానికి కాదు పది మంది సంతోషాన్ని నాశనం చేసేది ప్రేమే కాదురా నీతో మాట్లాడే ప్రయోజనం లేదరా నేనేది శంకరం చెప్పరే నేను బ్రతికినంత కాలం మా స్నేహం చచ్చిపోకూడదురా నేను ఫ్రెండ్స్ గానే చచ్చిపోకూడదు రాయ్ నీకు నీ ఫ్రెండ్ అంత ముఖ్యం నాకు నా ఫ్రెండ్ అంత ముఖ్యం రా ఒకప్పుడు బజార్లో పొక్కి తిరిగే నన్ను స్నేహంతో ఆదరించి మెకానిక్ షెడ్ పెట్టించి నా జీవితం బాగా చేసావు ఇప్పుడు నీ జీవితం నాశనం అయిపోతుంటే చూస్తూ ఉంటామంటారా రే నీ సుఖం నాకు కావాలరా నీ సంతోషం నాకు కావాలరా రే నేనే విషయం శక్తి చెప్పేస్తాను ఇంకా ఇక్కడే ఉంటే సమస్య పెరిగేటట్టుంది వెంటనే ఊరికి వెళ్ళారు పదా ఎరా వసంత ఇంకా కాలేజీకి రాలేదు ఉదయం నుంచి కనపడలేదు మీ ఇద్దరు కలిసి రాలేదా లేదురా వచ్చేటప్పుడు ఆయన ఇంటికి వెళ్ళి కలిసి వద్దాం అనుకున్నాను లేట్ అయిపోయింది కదా అని అడవడిగా వచ్చేసి హలో వసంతున్నారా లేరండి ఇంతకు ముందే హైదరాబాద్ బయలుదేరారు హైదరాబాద్ కా ఏమైనా చెప్పలేరా ఏం చెప్పలేదండి మీరెవరు uno nomás no, no, no. అంటున్నారు ఇంకా ఏం చెప్పలేదు బాబు అరేమడికి దక్కదేవడం భయంగా ఉందిరా నువ్వే కంగారు పడుకో ప్రియాకి కాదు డాక్టర్ డాక్టర్ మేము ప్రియా బ్రదర్ మీ ప్రియాకి వెళ్ళముండే వాటి చూసుకోండి ఇప్పుడే స్టమక్ వాష్ చేసి అడవరికేం పోయలేదు బాబు రైతు మేము చేస్తాం ఇప్పుడే ఏం చెప్పలేదు ఏంటి అక్కడ చెప్పేసరిగా ఓకే ఒక మాట రా శంకర్ చెప్పేసి వెళ్దావరా అవసరం లేదు నీ కోసం కదరా నా కోసం ప్లీజ్ రే వసంత్ వాటర్ బాటల్ ఒకటే ఉందిరా నేను ఇంకోటి తీసుకొస్తాను నువ్వు వాటర్ తేనక్కర్లేదు ఎవరికి ఫోన్ చేయక్కర్లేదు సికింద్రాబాద్ స్టేషన్ వచ్చేదాకా మాట్లాడుకుంటున్న నా పక్కనే ఉండు పరా హలో రేపు వసంత్ నేను రా శంకర్ని నేను యశ్వథ హాస్పిటల్ నుంచి మాట్లాడుతున్నాను విషం తాగింద్రా నువ్వు ఎక్కడ వెంటనే వచ్చేరా ఏమైందా ప్రియా ప్రియా విషం తగిందా విష ఇప్పుడు నీ సంతోషంగా ఉందా ఎందుకు రా అమ్మాయి ప్రాణాలతో ఆడుకుంటావు నిన్ను ప్రేమించడం అమ్మాయి తప్ప చెప్పరా చెప్పు ఏం కాదు కారా ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వే మాట్లాడనని నాకు మాటివ్వా ఏదో మాట్లాడనే ప్రయత్నిస్తుంది వీళ్ళు ఎవరైనా ఒకళ్ళు డబ్బులకి వెళ్ళండి కళ్ళు తెరిచి చూడమ్మా ఎందుకు అమ్మాయిలో చేసావు మేము నీకేజ్ లోడ్ చేసామని ఫిషన్ తాగాల్సిన అవసరం ఏమో వచ్చింది నీకు ఈ పెళ్లి ఇష్టం లేదా నీకు లేదే మేము పని చేయవే చెప్పమ్మా ఎందుకు ఇలా చేసావు నీకే కష్టం నీకే కష్టం వచ్చిందని ఇలా చేసావమ్మా అందరూ ఏమైపోయావు నువ్వమ్మా నీకేం కావాలన్నా చేయటాన్ని ఉన్నా కదా ఒక అన్నయ్యలా కాదు స్నేహితుడి నేను చూసుకున్నాకమ్మా నా దగ్గర ఎందుకమ్ మనీసం దాస్తావు చెప్పమ్మా నీ మనసులో ఎవరైనా ఉన్నారా నువ్వెవరైనా ప్రేమించావా అమ్మా భయపడుకుంటా చెప్పమ్మా నీ ఇష్టం నా ఇష్టం కదా నీకేం కావాలో చేస్తానమ్మా చెప్పు ఎవరమ్మా ఎవరు ఎవరు నువ్వు ఎవరిని ప్రేమిస్తున్నావు చెప్పు ఎవరమ్మా ఎవరు ప్రియా ఇంతవరకు వచ్చాక నన్ను ఆపలేడు చూడు వీడి వైజాగ్ బయలుదేటప్పుడు సికింద్రాబాద్ స్టేషన్లో ఈ అమ్మాయిని చూశాడు ఆమె నీ చెల్లిని తెలికూడా ప్రేమించాడు ఆ తర్వాత నీతో పరిచయం స్నేహితుడుగా నీకు దగ్గర అయ్యాడు వీడిద్దరు మనుషులు కలిసిన తర్వాత నీ కుటుంబానికి జరిగిన అన్యాయం మీకు తెలిసింది స్నేహం పేరుతో ఎవడో నీకు చేసినా ద్రోహం తెలిసి అదే ద్రోహం తన వల్ల నీకు జరగకూడదని తన మనుషుని మనుషులు ప్రేమని చంపుకున్నాడా చంపుకున్నాడు నీ చెల్లిని మాత్రం ఏం చేసింది వసంత ముందు పెంచుకున్న ప్రేమ బయట చెప్పుకోలేక తన గుండెలో దాచుకుంది ఎందుకు తెలుసా తెలిస్తే నువ్వు తట్టుకోలేవని ఎక్కడ భయంతో తీసుకుంటావులాగేసింది ఇదే వేరే ఎవరినైతే అయితే వాడు సుఖవారు చూసుకునేవాళ్ళు స్వార్థంతో లేచిపోయేవాళ్ళు కానీ వీడు అప్పటి చేయలేదయా ఏ నీ చెల్లరికి తన ప్రేమ కంటే అందుకని అందులో ముఖ్యం వారికి ప్రేమ కంటే స్నేహం ముఖ్యం నీకు ప్రేమ స్నేహం అంటే నాకు స్నేహం ముఖ్యం స్నేహితుడి పలు ముఖ్యం వారి కుటుంబం గౌరవ ముఖ్యం అని ప్రేమించిన మనిషిని విసిరేసి చదివే చదువు మానేసి ఊరే ముందుకు వెళ్ళిపోదు అనుకున్నాడు వాడు చేసింది ద్రోహం కదరా చేయ అందు ద్రోహం అనుకుంటే నీ కర్మరా ఏం చేసుకుంటా తెలుసుకోరా నా కోసం కుటుంబం మన స్నేహం కోసం నీ సుఖాన్ని సంతోషాన్ని చంపుకోవాలనుకున్నావు ఇంత బాధ మనసులో దాచుకుని పైకి నవ్వుతూ ఎలా తిరగలిగావరా నాతో ప్రతిక్షణం చస్తూ బ్రతకడం ఎలా సాధ్యమైందిరా నీకు నాకు ద్రోహం చేశాడని నిన్ను వాళ్ళ చూస్తాను ఎలా అనుకున్నావురా నువ్వు నా కుటుంబం ఏమైపోతుందో ఆలోచించకుండా వారి స్వార్థం వాడు చూసుకున్నాడు రా నువ్వు నువ్వు నా కుటుంబానికి అన్యాయం జరగకూడదని చెప్పి నీ ప్రేమనే వదులుకున్నవాడివిరా నీకు వాడికి పోలికంట్రా నువ్వు వసంతురా నా వసంతువి నాకున్న ఏకైక స్నేహితుడివి నన్ను వదిలి ఎలా అనుకున్నావురా నువ్వు నన్ను బాధ పెట్టకూడదని నువ్వు నా చెల్లెలు మీకు మీరే అన్యాయం చేసుకుంటున్నారా మీరు బాధపడుతుంటే నేనెలా సంతోషంగా ఉండగలనురా ఒక్క మాట ఒక్క మాట నాతో చెప్పలేకపోయావంట్రా ఆ మాత్రం అర్థం చేసుకోలేని మనసు లేని ఊరుకుండా అనుకున్నావంట్రా నీ కోసం నా ప్రాణాలు వేస్తానా నా చెల్లెలునా నీలాంటే నా చెల్లెలి కావాలరా ఇంతగా ప్రేమిస్తున్నా నువ్వేరా నా చెల్లెలు పడతాయి నువ్వేరా నువ్వే